ఊర్లో పొంటి సుట్టాల పండుగ కనిపోతే ఓ నాలుగొద్దులు అటే పోతాం. ఇక పండుగ చేసేటోళ్ళు జోగడుగుడు, పుట్టగమ్ముడు, పట్నాలేసుడు, దావతులు, ఎగిరి దుంకుడు. అబ్బో చిన్నగుండది పండుగ సంబరం. అది కాకుండా ఆడాడ బొడ్రాయి పండుగలు సరే సరే, ఊరంతా దుక్నాలు పడి ఓ చిన్నపాటి జాతరే నడుస్తాంది. అట్లా పండుగ సంబరంలో మునిగిపోయిన పబ్లిక్ ఇంకో పదొద్దులల్లా రాష్ట్రంలో పెద్ద పండుగ రాబోతుంది. ఏందో ఎరికేనా?
ఆ బోనాల పండుగ ముహూర్తాలు పెట్టిర్రుల్లో దేవాదాయ శాఖ అధికారులు. ఈ జూన్ ఇరవై ఆరో తారీఖు నాడు గోల్కొండ జగదాంబిక అమ్మవారికి తొలి బోనం ఎక్కిస్తారు. బేస్తారము ఆయతారము తొమ్మిది రోజులు అమ్మకు మొక్కులు అప్పజెప్పుడు నడుస్తది. అంటే ఆ రోజు సంధి పట్నంలో బోనాల పండుగ చాలైతది అన్నట్లు. జూలై పదమూడో తారీఖు నాడు లష్కర్ బోనాలు. సికింద్రాబాద్ ఉజ్జయిని మాంకాళి బోనాల పండుగ అంటే మామూలుగా ఉండదు. బోనాలు వెళ్ళిన తెల్లారి అంటే పద్నాలుగు తారీఖు నాడు రంగం. అది అయిపోయినాక జూలై ఇరవై తారీఖు నాడు లాల్ దర్వాజా బోనాలు. సింహవాహిని అమ్మవారిని కొలుసుకునే రోజు. అంతకంటే మొదలు జూలై రెండో తారీఖు నాడు బల్కంపేట ఎల్లమ్మకు, నాలుగో తారీఖు నాడు జూబ్లీ హిల్స్ పెద్దమ్మ తల్లికి బోనం సమర్పిస్తారు. పట్నంలో లాల్ దర్వాజా బోనాలు ఒడిచినాక ఊర్ల పొంటి శ్రావణం బోనాలు చాలైతాయి. బోనాల పండుగ నడిచినన్ని దినాలు పట్నంలో జోరు చిన్నగుండది. ఏ గల్లీలో చూసినా అమ్మవార్ల పాటలు, భక్తులు, కేరింతలు, పోతరాజుల ఆటలు, శివసత్తుల శిగాలు, తొట్టెల ఊరేగింపులు, బోన మొక్కులతోని గల్లీ గల్లీ భక్తితోని దద్దరిల్లుతది. మొక్కులున్నోళ్ళంతా ఫలారం బండ్ల తిప్పుకుంటా అమ్మను గొలుసుకుంటారు. గిట్ల పట్నంలో ఎటు చూసినా పండుగ సంభ్రమే. ఇప్పటికీ ఇంకా పదొద్దుల టైం ఉంది కాబట్టి గుడికాడ అన్ని పనులు సగబెట్టి వచ్చిన భక్తులకు తృప్తి అనిపించేటట్లు చూడుర్రి. అటు పోలీస్ శాఖోళ్ళు కూడా పండుగకు బందోబస్తు ఎట్లా పెట్టాలే ఏం కథ అని ఇప్పటి నుంచే అంతా తయారైతుర్రట. ఎందుకంటే తెలంగాణలో బోనాల పండుగ అంటే చిన్న సన్నగా ఉండదు మరి.